Hi friends, welcome back to our channel Hyka creations. నేనైతే ఈ శ్రావణ మాసం వచ్చిన తర్వాత సప్త శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈ వ్రతం అయితే ఎలా చేసుకోవాలో, పూజ అయితే ఎలా అలంకరించుకోవాలని మొత్తం అయితే ఈ వీడియో చూపి చెప్తాను, వినండి ఫ్రెండ్స్. ఈ సప్త శనివారాల వ్రతం అనేది వెంకటేశ్వర స్వామికి అయితే పూజిస్తాం అనమాట. ఈ వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి ఈ పూజ మొత్తం అలంకరించుకుని మంచిగా పూజ అయితే చేసుకోవాలి. కంపల్సరీగా మనం ఏడు పిండి దీపాలు అయితే పెట్టాలన్నమాట. ఈయనకి ఏ ఏడు సంఖ్య అంటే ఇష్టం కాబట్టి ఏడు పిండి దీపాలు పెట్టాలి. కంపల్సరీగా పానకం, నై వడపప్పు, పంచామృతాలు, తాంబూలం, వినాయకుడి పూజ అయితే ముందు చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ప్రతి వారం కూడా ఏదైనా ఫ్రూట్స్ పెట్టినా కూడా అవి కూడా ఏడు ఏడు పళ్ళు పెట్టాలి. ఒక నైవేద్యం కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. ఇలా ఏడు వారాలు అయితే కంపల్సరీగా పూజ చేసుకోవాలండి. మనం ముడుపు కూడా ఫస్ట్ వారమే కట్టుకోవాలన్నమాట. నూట ఒక్క రూపాయి కట్టుకుని అందులో ఇంకా మనం ఏమైనా కావాలితే వేసుకుని మొత్తం ముడుపు అయితే కట్టుకోవాలి. ఏడు ఏడు వారాలు కూడా ముడుపును పూజ చేసుకుని ఎనిమిదో వారం వడ్డీ వారం కూడా చేసిన తర్వాత మనం ఆ ముడుపుని ఏ వెంకటేశ్వర స్వామి గుడిలో అయినా సమర్పించుకోవచ్చు అనమాట. ముందుగా పీట వేసుకుని ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకుని ఇలా పిండి దీపాలు అవి పెట్టుకుని ఇలా అరటిపళ్ళు కూడా నైవేద్యం ఏది పెట్టుకున్నా కూడా ఏడు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఏడు పెట్టుకుని మంచిగా ఇలా పూజ అయితే చేసుకోవాలండి. మనం కంపల్సరీ ఈ పూజ చేసుకుని మనం ఏ కోరిక కోరుకున్నా సరే ఏడు వారాలు పూర్తి అయ్యేటప్పటికి మనకైతే ఈ కోరిక అయితే నెరవేరడం కంపల్సరీగా జరుగుతుందండి.
అలాగే వాళ్ళకి మార్గం ఏదైనా ఉందా?
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఛానల్లో అయితే ఫుల్ వీడియో ఎలా అలంకరించుకోవాలి ఏంటేంటి ఇంకా ఫుల్ వీడియోలో అయితే మొత్తం చెప్తాను friends.
కలియుగంలో మానవులందరూ కూడా కలిపురుష ప్రభావం చేత అనేక రకాల ఈతి బాధ ఇబ్బందులు పడుతూ ఉంటారు, అనేక రకాల క్లేశాలు అనుభవిస్తూ ఉంటారు, దుఃఖాలు అనుభవిస్తూ ఉంటారు.
Thank you friends, thank you so much.